Hi friends, welcome back to Swappu Swapna vlogs. ఈరోజు అయితే న్యూ కలెక్షన్ చూపిస్తున్నానండి, చూడండి. అలాగే ఇంకొక విషయం అయితే చెప్పాలనుకుంటున్నా, మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటుందన్న నమ్మకంతో నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసినాను. ప్లీజ్ అండి. ఇగో చూపిస్తాను మీకు కొత్త కలెక్షన్ చూడండి. ఇప్పుడే మీ ముందే ఓపెన్ చేస్తున్నా చూడండి. న్యూ ట్రెండింగ్ శారీస్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇవి. లేస్ బార్డర్స్, మోడల్ అయితే ఇది చూపిస్తున్నా చూడండి. శారీ బ్యూటిఫుల్ కలర్ అండి, colour combination black and white చాలా బాగుంది. లేస్ బార్డర్ అండి, ఇప్పుడు లేస్ బార్డర్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, లేస్ బార్డర్ వస్తుంది చూడండి. ఇందులో అయితే కలర్స్ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి ఇది పర్పుల్ అండ్ వైట్, ఇంకొకటి అయితే green, dark green and white, dark green and white, ఇంకొకటి పింక్ అండ్ వైట్. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్, పింక్ అండ్ వైట్ చూడండి. బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం సపరేట్గా శా లేస్ కొనేసుకోవాలి అంటే లేస్కే త్రీ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. లేస్ త్రీ ఫిఫ్టీ వేసినందుకు మళ్ళీ శారీగో శారీ క్లాత్ అయితే చాలా బాగుంది. Pure georgette sari, original quality అండి, ప్యూర్ జార్జెట్ శారీ ఒరిజినల్ అండి. చూడండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. శారీ మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం ఇది ఇది బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్కి బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా లేస్ వచ్చింది, మొత్తం ఇట్లా వర్క్ వచ్చింది. ఇది కూడా స్మూత్ క్లాత్, మంచిగా ఉంది క్లాత్ కూడా, చాలా అంటే చాలా బాగుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది చూడండి. శారీ కూడా చాలా బాగుందండి. ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. Only six ninety five rupees, free shipping, all over India free shipping అండి. Only six ninety five rupees, all over India free shipping. చూడొచ్చు మీరు, చాలా బాగుంది. ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ ఆర్డర్స్ చేసుకు ఫస్ట్ ఫైవ్ మెంబర్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్ తక్కువ చేసి ఇస్తున్నాను. Only six ninety five rupees. First order చేసుకున్న వాళ్ళకి సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ వస్తుందండి. చూడండి చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా georgette, pure georgette, original georgette అండి. Number one georgette sari. కొంగుకు కూడా ఇలా వస్తుంది. ఇది మీరు ఫ్రాక్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి చూడండి.
Only six ninety five rupees free shipping. First five మెంబర్స్కి అయితే సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏ నెంబర్ ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పంపించండి వాట్సాప్లో, నేను పంపిస్తాను మీకు. చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకొక కలర్ పింక్, నాలుగు కలర్స్ ఉన్నాయండి. ఇది పింక్, చాలా బాగున్నాయి కలర్స్ అయితే చూడండి. Only six ninety five rupees, all over India free shipping అండి. ఫస్ట్ ఫైవ్ మెంబర్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అండి. Six forty five rupees, only six forty five rupees. మీరు ఇంతవరకు ఎక్కడ చూడని రేట్లు ఇవి, ఎక్కడ చూడలే, ఎవరు ఇవ్వలేరు కూడా. ఇంత స్మూత్ క్లాత్లో ఎవరు ఇచ్చుండరు కూడా. Thanks అండి, బాయ్.